ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి 58వ భాగం. ఏమైందే సంపంగి? అడిగింది బాజిరెడ్డి కంఠం. తెచ్చేశాను సారు, నా దగ్గరే ఉన్నాయి అన్నది ఆమె. ఎన్ని? 3. మంచిది, తీసుకుపోయి మురుగుంటలో పారేయ్. మందు అనేది ఆ పిచ్చిదాని నోట్లోకి పోకూడదు అన్నాడు బాజిరెడ్డి. మాత్రలు కనిపించకపోతే మళ్ళీ డాక్టర్కి ఫోన్ చేస్తారు కదయ్యా అనుమానంగా అడిగింది ఆమె. నీ దగ్గర ఏమైనా ఒళ్ళు నొప్పుల మాత్రలుంటే వాటిని తీసి ఈ మాత్రల కాగితాల్లో పెట్టి గట్టిగా అంటించేయి. తీసుకుపోయి బ్యాగ్లో పెట్టేయి. తేడా కనిపిస్తుందేమోనయ్యా అనుమానంగా అడిగింది సంపంగి. మామూలు రోగాలకి సంబంధించిన మాత్రలైతే అందరికీ తెలిసిపోతాయి. ఇవి అటువంటివి కాదు. ఇట్టాంటి వాటిని మనం చూడను కూడా చూసి ఉండం. అనుమానం పెట్టుకోకుండా చెప్పినట్టు చేయి. ప్రత్యూష చూస్తే నా ఒళ్ళు వాచిపోతుందయ్యా. బ్యాగ్లో మాత్రలు కనిపించకపోయినా జరిగేది అదే. త్వరగా పెట్టేయ్ అంటూ ఫోన్ కట్ చేశాడు బాజిరెడ్డి. తన ఫోన్ని పమిటచాటున భద్రపరుచుకుని పరుగులాంటి నడకతో బిల్డింగ్లోకి పోయింది సంపంగి. శివారెడ్డి గదిలో కూర్చుని ఉన్నారు అందరూ. చిన్నగా నవ్వుకుంటూ జోకులు వేసుకుంటూ మాట్లాడుకుంటున్నారు. తన గదిలోకి పోయి ఒక అలమరలో ఉన్న కొన్ని మాత్రల్లో నుంచి మూడింటిని తీసి ప్రత్యూష బ్యాగ్లో నుంచి తీసుకువచ్చిన మాత్రల స్థానంలో నేర్పుగా ఇరికించింది ఆమె. కాగితం చినిగినట్లో ఎవరో చింపినట్లో తెలియకుండా గట్టిగా నొక్కి మరోసారి ప్రత్యూష గది దగ్గరికి పోయింది. అదిగో అన్నయ్య, ఆ కంకర్ రోడ్ని చూడు. పగలు 10 దాకా అదే పనిగా నడిపించి 100 గజాల దూరంలో ఉన్న ఒక నాటు రోడ్డును వెట్టికి చూపించాడు బండోడు. చింతలపల్లి నుంచి సూటిగా వచ్చి ఉంటే ఇంత టైం పట్టేది కాదు. ఆళ్ళెవరో ఎదుగులాడుతూ వచ్చేస్తారంటివి కదా, చుట్టుదారిని తీసుకువచ్చా. ఆళ్ళీపాటికి మన ఊళ్ళోకి పోయి నువ్వు కనిపించకపోయేసరికి దిబ్బముఖాలేసుకుని వెనక్కి తిరిగి ఉంటారు అన్నాడు. ఒకవేళ వాళ్ళు దిబ్బముఖాలతో వెనక్కి వస్తూ ఉంటే నాకు ఎక్కడ తారసపడతారు అని అడిగాడు వెట్టి. చింతలపల్లి దాటిన తర్వాత ఆ పని జరగవచ్చు. కొంచెం వెనక ముందు చూసుకుంటూ ఉంటే చాలు. ఎవరొచ్చినా కాళ్లు కొట్టుకుంటూ నడిచిరారు కదా. వెహికల్స్ మోతలు వినబడతాయి. రోడ్డు దిగి తుప్పల చాటుకుపోతే చిటికలో మాయమైపోతావు అన్నాడు బండోడో. మనం తప్పు చేశాంరా బండోడా. అన్నొచ్చిన బుల్లెట్ బండి మా ఇంటి దగ్గరే ఉంది. దాన్ని తీసుకువచ్చేసి ఉంటే బాగుండేది సాలోచనగా అన్నాడు బండోడి స్నేహితుడు.
తల అడ్డం తిప్పాడు వెట్టి. ఎగుడు దిగుళ్లు ఎత్తుపల్లాలతో పరమ అసహ్యంగా ఉంది తాము నడిచి వచ్చిన మార్గం. మొదటి అరగంటలోనే ఎక్కడో ఒకచోట బ్రేక్డౌన్ అయిపోయి ఉండేదా బండి. దాన్ని జాగ్రత్తగా ఇంటెనకాలకి చేర్చు. 2-3 రోజుల్లో నేను వచ్చి తీసుకుంటాను. ఒకవేళ రాకపోతే ఇంకెవరినైనా పంపిస్తాను అంటూ వాళ్ల ముందున్న కంకర్ రోడ్డు వైపు చూశాడు. నువ్వాలోచించాల్సిన అవసరం లేదన్నయ్యా. చింతలపల్లిలో ఆటోలు చాలా ఉన్నాయి. తేలికగా వెళ్ళిపోవచ్చు అన్నాడు యువకుడు. తలూపి వారిద్దరి వైపు సాదరంగా చూశాడు వెట్టి. చాలా సాయం చేశారు. నేనెప్పటికీ మర్చిపోను. వస్తాను అంటూ ముందుకు అడుగు వేయబోతుండగా వినవచ్చింది ఆ శబ్దం. ముందుకు వేయబోయిన పాదాన్ని వెనక్కి తీసుకుంటూ తనతో వచ్చిన వారివైపు ప్రశ్నార్థకంగా చూశాడు. కట్టెలు కొట్టుకోవటానికి వచ్చినట్టుందన్నయ్యా, చెవులు రిక్కిస్తూ అన్నాడు బండోడు. ఇంత పొద్దు పొద్దున్నే కట్టెలకు వచ్చేదెవడ్రా? 2 పూట్లా తిన్న తర్వాత ఏమీ తోచకపోతే కింద పడిన ఎండుకొమ్మల్ని ఏరుకోవటానికి వస్తారు. ఇదివరకటి మాదిరిగా గొడ్డళ్ళు భుజాల మీద వేసుకుని బయలుదేరితే ఫారెస్టోళ్లు పీకి పాకాన పెట్టేస్తున్నారు అన్నాడు యువకుడు. వారి అభిప్రాయంతో సంబంధం లేనట్టు ఆగి ఆగి వినవస్తూనే ఉన్నది ఆ శబ్దం. చూద్దామన్నయ్యా, ఇదేదో వింతగానే ఉంది అన్నాడు యువకుడు. అవసరం లేదురా, అటు చందనం చెట్లున్నాయి, బాజిరెడ్డి తోటలు కూడా దగ్గర్లోనే ఉన్నాయి తేలికగా చెప్పాడు బండోడు. బాజిరెడ్డి చందనం చెట్లు అని చెవులపడిన వెంటనే చట్మని వెట్టి కనుల ముందు మెదిలాడు చౌడేశ్వరి గుడి దగ్గర్నుంచి అర్ధాంతరంగా అవతలికి వెళ్ళిపోయిన పఠాన్. ఆ పైన ఆగటం అతనికి చేత కాలేదు. పదండి, ఒకసారి చూసొద్దాం అంటూ అటు నడిచాడు. పావుగంట తరువాత వారికి కనిపించాయి ఏపుగా ఎదిగి ఉన్న చందనం చెట్లు. అంతకు ముందే ఎన్నింటినో నరికి పారేశారు కాబోలు. గుట్టలు గుట్టలుగా పేర్చి ఉన్నాయి దుంగలు. ఖాళీ స్థలం మాదిరిగా తయారైన ప్రదేశంలో నిట్టనిలువుగా నిలబడి ఉన్నది ఒకే ఒక చెట్టు. దీనికి కనీసం 200 సంవత్సరాల వయసుండి ఉంటుంది. గొడ్డలికి లొంగటం లేదు. దెబ్బమీద దెబ్బగా దాన్ని నరకటానికి చూస్తున్న మనిషి తన వెనుక ఉన్న ఎవరికో చెబుతున్నాడు. బండోడి భుజం మీద చెయ్యి వేసి ముందుకు వంగిన వెట్టికి వెంటనే కనిపించాడు ఒక క్యాంపు కుర్చీలో కూర్చొని ఆ కార్యక్రమాన్ని పరిశీలిస్తున్న పఠాన్. పనంతా అయిపోయిన తర్వాత నన్ను పిలిచి ఉండాల్సింది. 2 రోజులైంది సరైన తిండి తిని. మీకెవరికీ బుద్ధి లేదు కోపంగా అంటున్నాడు అతను. ఆ ఫారెస్ట్ ఆఫీసరు జీపేసుకుని చింతలపల్లి చుట్టూనే తిరుగుతున్నాడు. ఎప్పుడు వాసన పసిగట్టి వచ్చి పడతాడో తెలియదు. మీరు దగ్గర ఉంటే మాకు దమ్ముగా ఉంటుంది గొడ్డలిని కింద పెట్టి తలపాగాతో ముఖాన్ని తుడుచుకుంటూ అన్నాడు చెట్టును నరుకుతున్న మనిషి. ఈ పూట కాపి ముందు తిండి ఏర్పాట్లు చూడండి. ఆ శ్రీలంకోళ్లు రేపు సాయంత్రం కాబోలు వస్తామన్నారట అన్నాడు పఠాన్. ఆళ్లు ఒట్టి జాదూలు పఠాన్ బాబూ, సరుకును చూసి తలలూపుతారు. తీసుకువచ్చి సముద్రం ఒడ్డున డెలివరీ ఇవ్వమంటారు. ఈ లోపల మన గుట్టు రట్టయిపోతుంది అన్నాడా మనిషి. ఈ సబ్బిరెడ్డి చింతలపల్లిని వదిలి అవతలికి వెళ్ళిపోతే మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు అన్నాడు పఠాన్. శ్రద్ధగా ఆ మాటల్ని వింటున్న వెట్టికి వెంటనే ఫ్లాష్ అయింది ఒక ఆలోచన. నా దగ్గర సబ్బిరెడ్డి సార్ ఫోన్ నెంబరుంది. చింతలపల్లి పోయి ఆయనకి ఫోన్ చేసి రాగలరా మీ ఇద్దరిలో ఎవరైనా అని అడిగాడు. ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు వారిద్దరూ. నెంబరు కాగితం మీద వేసిస్తావా అని అడిగాడు బండోడు. పెన్ను లేదు వెట్టి దగ్గర, కాగితమూ లేదు. చుట్టూ చూసి అల్లంత దూరంలో నేలమీద పడి ఉన్న ఒక పండుటాకును తీసుకువచ్చాడు బండోడి స్నేహితుడు. మరికొంచెం వెనక్కిపోయి నీలం రంగులో నిగనిగ మెరుస్తున్న బచ్చలి పండ్ల వంటి చిన్న చిన్న కాయల్ని దోసిట్లో తెచ్చాడు. వాటి రసం ఇంకు కన్నా పవర్ఫుల్, పుల్లతో ఆకుమీద నెంబరు వెయ్యి అంటూ చెప్పాడు. చిన్నతనంలో ఆడిన అటువంటి ఆటలు గిర్రుగిర్రున తిరిగాయి వెట్టి కనుల ముందు. ఆ కాయలను నలిపి సన్నపాటి పుల్లను ఆ రసంలో ముంచి అతను అందించిన ఆకు మీద ఒక నెంబర్ రాశాడు. 1,00,000 ప్రశ్నలు వేస్తాడు. నిన్ను కూడా తీసుకుపోయి కూర్చోపెడతానంటాడు. కంగారు వద్దు, నేను చేస్తున్న పని ఇదని చెప్పు అని జాగ్రత్తలు చెప్పాడు. తల ఊపి ఆ పండుటాకును ఒంటికి దూరంగా పట్టుకుని వేగంగా నడిచాడు యువకుడు. రెండే రెండు నిమిషాల్లో పొదల మధ్య కనిపించకుండా పోయాడు. మనమేం చేద్దామన్నయ్యా? తిండి టైంకి ఎవరి చోటికి వాళ్ళం వెళ్ళిపోతామనుకుని మన వెంట ఏమీ తీసుకురాలేదు పొట్టను తడుముకుంటూ అన్నాడు బండోడు. నిలుచున్న ప్రదేశంలోనుంచి వెనక్కి జరిగాడు వెట్టి. పద, ఏమైనా కాయలు కనిపిస్తాయేమో చూద్దాం అంటూ బయలుదేరబోతుండగా సునిశితమైన అతని చెవులను చేరింది ఒక సన్నని ధ్వని. అదేమిటో తెలుసు అతనికి. అదిరిపడి తల ఎత్తి చూశాడు. 200 సంవత్సరాల వయసుంటుందని పఠాన్ ముఠా అనుకుంటున్న చెట్టు పైభాగంలో ఆకుల మాటున ఉంది ఒక పెద్ద తేనెపట్టు. ఆషామాషి పట్టు కాదది. దగ్గర దగ్గరగా 3 అడుగుల వెడల్పు, 4 అడుగుల పొడవు ఉన్నది. గొడ్డలి దెబ్బ పడినప్పుడల్లా అదురుతోంది చెట్టుకాండం. కంపిస్తున్నాయి ఆకులు. డిస్టర్బ్ అవటం మొదలుపెట్టాయి ఈగలు. పట్టును వదిలి గాలిలోకి ఎగురుతున్నాయి కొన్ని. ఏ క్షణంలోనైనా వాటికి తిక్కరేగవచ్చు. తేలుకొండీల వంటి ముళ్లతో దాడికి దిగవచ్చు. వెట్టితో పాటు తలను పైకెత్తి చూస్తూ కామెంట్ చేశాడు బండోడు. సబ్బిరెడ్డి రావటం చాలా ఇంపార్టెంట్. అతను వచ్చే లోపల ఇవి రెచ్చిపోతే అందరూ దూరంగా పారిపోయి తప్పించుకుంటారు అన్నాడు వెట్టి. అయితే ఏం చేద్దాం? అడిగాడు బండోడు. ప్రమాదకరం కాని డైవర్షన్ క్రియేట్ చేద్దాం.
10 సెకండ్ల పాటు తీవ్రంగా ఆలోచించి చెప్పాడు వెట్టి. తామక్కడ ఉన్నట్టు తెలిసిన మరుక్షణం గుంపుగా వచ్చి మీద పడేటట్టున్న పఠాన్ బృందాన్ని చూస్తూ నుదురు రుద్దుకున్నాడు బండోడు. ఎలా అన్నయ్యా, ఏ విధంగా అని అడిగాడు. ఏంట్రా, ఏంటి నీకు చెప్పేది? ఎవరిని అనుకుంటున్నావు నన్ను? తిత్తి తీసేస్తాను, చంపి ఈ ఆకుల కింద పాతి పెట్టేస్తాను, బిగ్గరగా అరిచాడు వెట్టి. అతనలా పబ్లిక్గా బయటపడిపోతాడని ఊహించకపోవటం వల్ల అదిరిపడి నోరు వెళ్లబెట్టాడు బండోడు. పో, వెళ్ళిపో, ఈ జన్మలో నా కళ్లకు కనిపించకు, మరో అరుపు అరిచాడు వెట్టి. అంతకుముందు అరిచిన అరుపుల్ని విన్న వెంటనే అలర్ట్ అయిపోయారు ఆ జనం. రెండోసారి కూడా వినవచ్చేసరికి తోడేళ్ల మంద మాదిరి ముందుకు దూకారు. ఇప్పుడు చూపించు నీ పరిజ్ఞానం. ఈ అడవిని గురించి పూర్తిగా తెలుసని చెప్పాడు మీ నాయన, తీసుకుపో త్వరగా. వెనక్కి పరిగెత్తుతూ బండోడిని హెచ్చరించాడు వెట్టి. అంతమైపోయింది బండోడి అయోమయం. చిన్న నవ్వు ముఖాన్ని ప్రకాశవంతం చేస్తుండగా ఒక్క దుముకులో వెట్టి ముందు భాగంలోకి చేరుకుని పరుగు మొదలుపెట్టాడు. అంతకుముందు తాము నడిచి వచ్చిన దారిలోనే తిరిగి వెనక్కి వెళ్లటం జరుగుతోందని తెలిసింది వెట్టికి. 2 నిమిషాల తరువాత తనకేమీ తెలియదని అర్థమయింది. దట్టంగా ఉన్న పొదల మధ్య గిరికీలు కొట్టి ఉన్నట్లుండి అతన్ని ఒక పెద్ద గోతిలోకి నెట్టాడు బండోడు. తను కూడా అందులోనే దూకి గోతి అంచుమీద పెరిగి ఉన్న ఒక పిచ్చి పొదను తమ తలలకు అడ్డంగా లాగాడు. ఎంతో సమయం పట్టలేదు వెనక ఉన్నవాళ్లు ఆ ప్రదేశంలోకి వచ్చేయటానికి. వాసన తగిలితే తమ పరిస్థితి చాలా విషమంగా తయారైపోతుందని వెట్టికి తెలుసు. చూసిన మరుక్షణం గుర్తుపట్టేస్తాడు పఠాన్. గుర్తుపట్టిన వెంటనే ఏదో ఒక డ్రాస్టిక్ స్టెప్ వేసేస్తాడు. వెతకండిరా, వాళ్ళెవరో వెతకండి, పట్టుకోండి, పళ్ళు బిగించి వెనక నుంచి అందరినీ హెచ్చరిస్తున్నాడతను. కంగారు వద్దన్నయ్యా, వాళ్ళీ గోతి దగ్గరకు రారు, రాలేరు, పూర్తి నమ్మకంతో చెప్పాడు బండోడు. ఎందుకంత నమ్మకం అని అడిగాడు వెట్టి. అతనలా అడిగినప్పుడు తలతోనే చూపించాడు బండోడు ఆ గోతి అంచుమీద ఎత్తుగా పెరిగి ఉన్న పెద్ద పుట్టని. పుట్ట చుట్టూ చెలరేగిన అలజడిని గమనించి తలలు బయటికి పెడుతున్నాయి దానిలో నివసించే 2 పాములు. ఆ బాజిరెడ్డికి వాడి కొడుక్కి ధైర్యమైతే ఎక్కువేగాని పాముల్ని చూస్తే మాత్రం నీరసం ముంచుకు వచ్చేస్తుంది. కారణం నీకు తెలుసు. చిరునవ్వుతో వెట్టి చెవిలో ఊదాడు బండోడు. తల ఎత్తి చుట్టూ చూస్తున్న ఆ విషోరగాల్ని గమనించేసరికి వెట్టికి కూడా వచ్చింది నవ్వు.
Thank you బండోడా, నీ ముందు చూపు అమోఘం. ఇంకో అరగంటకు గాని వీళ్లు వెనక్కి పోరు. పోయిన తర్వాత ఆకలి, ఆ తర్వాత కొంచెం విశ్రాంతి. సబ్బిరెడ్డి సరైన సమయానికి వచ్చేస్తాడు అన్నాడు. ఇప్పుడా పఠాన్గాడిని పట్టించటం వల్ల నీకు ఒరిగి ఒళ్ళో పడేదేముందన్నయ్యా? టైం వేస్ట్ కావటం తప్ప. వాడొక్కడే నిన్నేం చేయగలడు అని అడిగాడు బండోడు. ఆ ప్రశ్నకు సరైన సమాధానం చెప్పటానికి ట్రై చేశాడు గాని వెట్టికి చేత కాలేదు. తనకు పఠాన్కి ఉన్న పగను గురించి చెప్పటం మొదలు పెడితే మళ్లీ చీకట్లు పడిపోతాయి. చిన్న చిన్న మాటల్లో చెప్పటం అసాధ్యం. అక్కడ బాజిరెడ్డి శివారెడ్డి చెల్లెల్ని పఠాన్గాడికిచ్చి పెళ్లి చేయాలన్న పట్టుదల మీద ఉన్నాడు. ఏ క్షణంలో వాడు శివారెడ్డి పీకల మీద కత్తిని పెట్టి మాట తీసుకుంటాడో తెలియదు. ఏమాత్రం అవకాశం ఉన్నా ఆ పనిని జరగకుండా చెయ్యాలి. ఈ పఠాన్గాడిని కొన్ని రోజులు బొక్కలోకి పంపించేస్తే నాకు ఇంకో మార్గం వెతుక్కునే సమయం లభిస్తుంది అని మాత్రం చెప్పాడు. నువ్వు తలూపు, వెనక నుంచి పోయి వాడి బుర్రకాయని పగలగొట్టొస్తాను అన్నాడు బండోడు. తలకి దెబ్బలు, ఒంటిమీద వాతలు ఇవన్నీ పఠాన్ మీద అందరికీ సానుభూతిని కలిగిస్తాయి. అలా కాదు, వాడు వెధవ పనిలో ఉండగా పట్టుబడితే భలేగా ఉంటుంది అన్నాడు వెట్టి. నిజమే అన్నయ్యా, నీకున్న ఆలోచన నాకు లేదు. నువ్వు చెప్పింది అక్షరాల నిజం. వెంటనే తల ఊపాడు బండోడు. అతను ఊహించినట్టే గోతి అంచుమీది పుట్టను తలలు బయటికి పెట్టిన పాముల్ని చూడగానే వెనక్కి తగ్గారు పఠాన్ జనం. ఇవి ఇక్కడ ఉండగా ఇటుకేసి ఎవరూ రాలేరు, ఇంకో పక్కకు పోవాలి అంటూ దూరంగా వెళ్ళిపోయారు. తేలికగా నిట్టూర్చాడు బండోడు. 3 నిమిషాలు ఆగి మెల్లగా గోతిలో నుంచి బయటికి వచ్చాడు. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న పుట్టమీది పాములకు కోపం వచ్చినట్టుంది. బుస్సున రొదచేశాయి. మనమీదికి పడితే ఏంటి పరిస్థితి? ఆందోళనగా అడిగాడు వెట్టి. తమ తలల మీద కప్పుకోవటానికి పక్కకు వంచిన పిచ్చిపొద మీద నుంచి రెండు పెద్ద పెద్ద మండల్ని విరిచి పాములకేసి ఊపాడు బండోడు. కోపం మటుమాయమైపోయినట్టు అర్జెంటుగా పుట్టల్లోకి వెళ్ళిపోయాయవి. తన కళ్లను తనే నమ్మలేకపోతున్నట్టు నోరు తెరుచుకుని ఆశ్చర్యంగా చూశాడు వెట్టి. అలా చూస్తావేంటన్నయ్యా? ఇంతసేపు మా నాయనతో మాట్లాడితీవి గదా, ఈ పాటికి నీకన్నీ అర్థమైపోయి ఉండాలి కదా. ముఖమంతా నోరు చేసుకుని నవ్వుతూ అన్నాడు బండోడు. అర్థమైపోయి ఉండటమా? అదేమిటి? అప్పుడు కూడా తన మనసులో లైట్ వెలగకపోవటంతో మరింత అయోమయంగా అడిగాడు వెట్టి.